నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప ఎన్టీఆర్ సర్కిల్ ముందు పక్క ఉన్న డాక్టర్ మహబూబ్ బాషా గారి హాస్పిటల్ ముందు పక్కన మనం చూసుకుంటే ముస్లిం సోదరులైతే బార్మీ అన్నదానం అయితే పెట్టడం జరిగింది. అలాగే ఉదయం ఆరు గంటలకే మనం చూసుకుంటే వందల మంది అయితే రావడం జరిగింది. అలాగే కలర్ రైసు, అలాగే మనం చూసుకుంటే అన్ని కూరగాయలు వేసేసి పులుసు అయితే చేయడం జరిగింది. క్యారెట్, ముట్టికాయ, వివిధ రకాల కూరగాయలు వేసేసి అలాగే అందరికీ అయితే అన్నము కూర్చొని ఒక నాలుగు టేబుల్ వేసి అయితే పెట్టడం జరుగుతూ ఉంది. కానీ జనాలు ఎక్కువైపోవడంతో నేరుగా అక్కడికే వచ్చి చాలామంది పెట్టించుకొని అయితే పోతూ ఉన్నారు. ఎవరైనా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో హాజరయ్యి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అన్నం చూస్తూ ఉన్నారు కదా, వేడి వేడిగా అప్పుడే రాత్రి నుంచి పాపం వాళ్ళు కష్టపడి చే చేశారు. అలాగే జనాలు కూడా అదే సంఖ్యలో వచ్చారు. చూశారు కదా, జనాలు ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. వాళ్ళు పెట్టేదానికి కూడా స్థలం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నిజంగా అన్నదానం చేసిన వారికి మనమైతే హ్యాట్సాప్ చెప్పవచ్చు. అంతమంది వచ్చినా కానీ ఏమాత్రం ఇది చేయకుండా వాళ్ళకైతే అన్నదానం చేశారు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అయితే పార్సిల్స్ తీసుకొని పోవడం జరిగింది. దాదాపు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మందికి అయితే అన్నదానం చేయడం జరిగింది. నేను కూడా అన్నదానంలో అయితే పాల్గొనడం జరిగింది, తినడం జరిగింది. అలాగే నేను తినింది వీడియో లాస్ట్లో వస్తుంది, తిని ఎలా ఉంది అని చెప్పేది. ప్రస్తుతం అన్నదానం ఎలా జరుగుతూ ఉందో వీడియో అయితే చూడండి.
हटले जी जालना माहिती जालना माहिती.
ये बग्गी करते बाद बंद करा.
అలాగే మనము క్యూలో నిల్చొని అయితే అన్నం పెట్టించుకునే దానికైతే రావడం జరిగింది. కలర్ రైస్ చూసేదానికి చూడండి ఎలా ఉందో, వేడి వేడిగా అయితే ఉండాలి. మనకైతే రెండు గంటలు పెట్టారు. అక్కడి నుంచి వచ్చి దాల్చా అయితే వేయించుకుంటాను అన్నమాట. కూరగాయలు ఏదో చేశారో అదైతే లేదన్నమాట. దాల్చా అయితే ఎక్కువ చేయడంతో అయితే చాలా పెద్ద దీక్షకైతే తీశారు. దాంతో అయితే బకెట్లతో అయితే ఇలా వచ్చిన వారికి అయితే వేస్తూ ఉన్నారు. నేను కూడా రెండు గంటలు దాల్చా వేయించుకొని సైడ్కి అయితే వెళ్ళి తిని ఎలా ఉందని అయితే మీకు చెప్తాను. పొద్దున్నే ఉదయం ఏడు గంటలు అయితే అవుతూ ఉంటుంది, ఏడున్నర ఆరున్నర అయితే అవుతూ ఉంటుంది. వేడి వేడిగా అన్నము కలర్ రైస్ కాలిపోతుంది. దాంట్లోకి దాల్చా కలుపుకొని తింటూ ఉంటే నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. వేడి వేడి కలర్ రైస్లోకి దాల్చా రుచి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలామంది కడపలో తినే ఉంటారు. కాబట్టి మీ యొక్క ప్రాంతాలలో బార్మీ అన్నదానం ఎలా జరిగిందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ జై హింద్.